Welcome to Anu's videos అండి. విజయవాడ మంగళగిరిలో మధు కళ్యాణ మండపం హ్యాపీ రిసార్ట్స్లో రీసెంట్గా పెళ్ళికి వెళ్ళామండి. శుక్రవారం నాడు జరిగింది. అక్కడ ఈ విధంగా ఉందండి.
Welcome to Anu's videos అండి. మేము విజయవాడ పెళ్ళికి వెళ్ళామండి. అక్కడ మంగళగిరిలో హ్యాపీ రిసార్ట్స్ మధు కళ్యాణ మండపంలో మా రిలేటివ్స్ ఇది పెళ్ళి ఉందండి. అక్కడ కదంబ వృక్షం కనిపించిందండి. ఇంకా ఊరుకుంటామా, వీడియో తీశానండి. ఎప్పటి నుంచో నా కోరిక, ఆ కోరిక తీరిందండి. అక్కడ కదంబ చెట్లు ఉన్నాయండి.
కదంబం. ఇవేం పూలండి? పేరు రావట్లేదు.
మళ్ళీ పొగడ చెట్లు అండి, పొగడ చెట్లు శివుడికి ప్రీతి.
శివుడికి ఇష్టమైన పూలు బుడమి పూల.
కన్ఫ్యూజ్ అయ్యాం అదేం పేరు, పొగడ చెట్టు, కొంతమంది గన్నేరు అన్నారు, పొగడ చెట్టు అంటామండి.
కదంబం అది అక్కడ కూడా ఉంది. కదంబం అమ్మవారికి ప్రీతి, అందుకనే తీసుకుంటున్నాం.
తెల్లగా చక్క పనసాకుల్లా ఉంటాయి ఆకులు. కదమ్మ వృక్షాన్ని వీడియో తీసుకున్నానండి.
చక్కగా ఈ రిసార్ట్స్ వాళ్ళు బాగా వేసారండి.
ఎంత అదృష్టం, అక్కడ అన్ని మంచి మంచి చెట్లు వేశారండి.
ఇదేం పూలు తెలవట్లేదండి.
రిసార్ట్ వాళ్ళు చాలా బ్యూటిఫుల్ గా ఉందండి.
బుడం పూల,
పెళ్లికి వెళ్ళిన వాళ్ళకి ఆహ్లాదంగా ఉంది.
గన్నేరు శివుడికి ప్రీతి. స్వర్ణ గన్నేరా?
మధు సుప్రభాత్ కమోనికల కళ్యాణం కళ్యాణం అండి.
ఎల్లోది కాకుండా ఇది తెల్ల స్వర్ణ, శ్వేత స్వర్ణ శివాలయంలో ఉంటుంది యాక్చువల్లీ.
మా వారి మావయ్య గారి కొడుకు కొడుకుది అలా లంచ్ చేసే చోట
అది అక్కడ బుధంగా చెట్టు, అది కూడా కదంబం చెట్టు.
ఆ విధంగా అక్కడ చెట్లు కూడా ఉన్నాయి. చక్కగా గార్డెన్ లో భోజనాలు ఉన్నట్టుందండి, మన భోజనాలకు వెళ్ళినట్టు. వాళ్ళ కళ్యాణం ఈ విధంగా జరిగిందండి. మౌనికను సుప్రభాత్, సుప్రభాత్ మా చుట్టాల అబ్బాయి మనమడు. ఈ విధంగా సుప్రభాత్ మన మౌనికల కళ్యాణం వేదాశీర్వాదాలతో చక్కగా జరిగిందండి. చూసి ఎంజాయ్ చేశాము. తర్వాత అక్కడ అనుకోకుండా నేను సబ్స్క్రైబ్ చేసిన ఐషితాని వాళ్ళ అమ్మగారు కలిసారండి. తర్వాత ఈ విధంగా జరిగింది. కలిశారు, చాలా మంది తెలిసిన వాళ్ళు కలుస్తారు, వాళ్ళకు కూడా చుట్టాలు, వాళ్ళు చుట్టాలేట. కలిసామండి. సడన్ గా చాలా సర్ప్రైజ్ అయింది. ఏంటో చూద్దరు కానీ ఇదిగోండి ఈ విధంగా కళ్యాణ మండపం అద్భుతంగా డెకరేట్ చేశారండి. సుప్రభాత మౌనికల కళ్యాణం చక్కగా అంగరంగ వైభవంగా జరిగింది. మీరు కూడా ఆశీర్వదించగలరు. షార్ట్స్ లో కూడా పెడతాను కళ్యాణము. ఇంతకీ కలిసామన్నారు చూసారు, ఈవిడేనండి ఐషిత అని వాళ్ళ మమ్మీగా, మమ్మీ అంటే మాకు దూరపు చుట్టాలని ఇప్పుడే తెలిసింది. ఆవిడ కూడా ఛానల్ ఓపెన్ చేశారట. ఐషిత వాళ్ళ మమ్మీ ఐషిత అని నేను సబ్స్క్రైబ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఆమె అమెరికా వెళ్ళి ఎంఎస్ చేయటానికి నేను ఆపేసింది. కరోనాలో స్టార్ట్ చేసాం ఆమె మేము. తన్ని ఇన్స్పైర్ అయ్యి నేను స్టార్ట్ చేశాను. ఐషిత వాళ్ళ మమ్మీనండి ఆవిడ. హలో హలో అనుకున్నామండి. చాలా అన్ని ఎందుకంటే దూరంగా కూర్చొని ఇలా మాట్లాడుకున్నాం, ఒకళ్ళ విషయాలు ఒకళ్ళు షేర్ చేసుకున్నాము. పాజిటివ్ వైబ్స్ అని మొదలెట్టారండి ఆవిడ, లక్ష్మీ ఆదిత్య. వాళ్ళు మాకు చుట్టాలని ఇప్పుడే తెలిసింది. చూసారా పాజిటివ్ వైబ్స్ ఆవిడ ఇష్ట వాళ్ళ మమ్మీ ఇష్ట కూడా ఛానల్ ఉంది. వాళ్ళ మమ్మీ కొత్తగా రీసెంట్ గా స్టార్ట్ చేశారు, చాలా బాగుందండి. మీరు కూడా చూడగలరు, పాజిటివ్ వైబ్స్. ఓకేనండి. ఈ విధంగా కలుసుకొని మాట్లాడుకుందామండి. అయ్యో మన చుట్టాలు చుట్టాలయ్యో వాళ్ళ అమ్మాయి కూడా వచ్చింది, ఇష్ట రాలేదండి, అమెరికాకి ఎంఎస్ చేయటానికి వెళ్ళింది, అందుకని తను స్టాప్ చేయాల్సి వచ్చింది ఛానల్. ఈ విధంగా పెళ్లిలో ఈ విధంగా కలిసినందుకు చాలా ఎక్సైట్మెంట్ ఫీల్ అయ్యామండి. మీరు ఎలా ఫీల్ అయ్యారు చెప్పగలరు?